ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
తేదీ 14/10/2025 మంగళవారము అన్నదానము జరిపించుచున్న ఉభయకర్తలు శ్రీమతి సుర్తాని రోహిణి, శ్రీ మేడా నాగేంద్ర కుమార్ గారు, ఉదయగిరి.
ఆది నారాయణ.
తొలిపల్లి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీమతి పద్మావతి గారు, వారి కుమారులు దివాకర్ రెడ్డి గారు, చరణ్ రెడ్డి గారు.
మీరు అశ్వత్థ నారాయణ కళ్యాణం, రుద్రాభిషేకం, గణపతి హోమం, సుదర్శన హోమం లేదా ఇతర ఏ పూజా కార్యక్రమాన్నైనా శ్రీ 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 Bhagavan Venkaiah Swamy వారి దేవస్థానంలో జరిపించుటకు ఈ క్రింది నంబర్ను సంప్రదించండి. భక్త మహాశయులారా, మరిన్ని కార్యక్రమాలను వీక్షించడానికి Sramika Nagar Venkaiah Swamy ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.